Welcome to Fair Media. ఇవాళ పోలింగ్ జరుగుతున్నది. వరంగల్ పార్లమెంటు స్థానానికి సంబంధించినటువంటి ఎన్నికల పర్వంలో, పోలింగ్ పర్వంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. వింత సంఘటన కాదు, ఇది వాస్తవ సంఘటనే. కానీ ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వివక్ష వివక్ష రూపాల్లో మరొక వివక్ష అంటే దళితుల పట్ల ఇప్పటి వరకు అవలంబిస్తున్నటువంటి వాళ్ళ పద్ధతుల్లో ఇదొక రకమైనటువంటి వివక్ష. ఇదేం వివక్ష అంటే యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి వివక్ష, చంపేయడాలు, రేపులు చేయడము, గుర్రం ఎక్కితే కాల్ చేయడము, చంపేయడము, ఓ చెప్పులు వేసుకుంటే చంపేయడము ఇప్పటిదాకా జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ వరంగల్ నడిబొడ్డున ఖిలా వరంగల్ థర్టీ సెవెంత్ వార్డులో దళితులు అంబేద్కర్ భవన్ ఎదురుగా మాకు డబ్బులు ఇస్తేనే ఓటేస్తామని కొంతమంది వచ్చి దళితులు, దళిత వాడ అది, నిరసన వ్యక్తం చేశారు ఇవాళ పొద్దున. అయితే మేము ఎలక్షన్లలో డబ్బులు పంచాలి అని చెప్పడం కాదు, కానీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే వేరే వాళ్ళకి డబ్బులు పంచుతున్నారు, మాకు మాత్రమే ఎందుకు ఇవ్వరంటే నిజానికి కూడా వేరే వాళ్ళకు డబ్బులు పంచడం తప్పే. మరి ఇది వీళ్ళకు కూడా ఇవ్వాలి కదా అనడం కూడా తప్పే, మేము మేము అనడం లేదు. కానీ ఇక్కడ కూడా వివక్ష చేయడం అవసరమా? కాకపోతే ఒక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే అగ్రకులాలు ఈ దళితులకు డబ్బులు ఇవ్వలేదు అనేది కాదు. ఇక్కడ ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఇందులో పాటు నిలబడ్డటువంటి సుమారు ఇరవై మంది వరకు కూడా అందరూ దళితులే, ఎందుకంటే వేరే వాళ్ళు కాదు. అంటే దళితులు దళితుల పట్ల వివక్ష అంటే దీన్ని ఏమనాలి? దళిత జాతిని వేరే జాతి వాళ్ళు ఏదైనా ఒక మాట అంటేనే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు, వాళ్ళ మీద దాడులు చేసేటువంటి తెలంగాణ రాష్ట్రం ఇది. అంటే ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి దళితుల పరిస్థితి తెలంగాణ లేదా దక్షిణ భారతదేశంలో ఉండదు మొత్తంగా. లేకపోతే కొంచెం కొంచెం కొంత కొంత ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు మూలాలకు, కానీ ఇక్కడ అప్పర్ హ్యాండ్ దళితులదే. మేము దాని పట్ల కూడా మాకు ఆక్షేపణలు ఏం ఉండాల్సిన పని లేదు. కానీ దళితులు దళితుల పట్లనే వివక్ష, వాళ్ళకు ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళకు కూడా ఇస్తే ఏం పోయింది, ఏం నష్టం వచ్చింది? ఇది ఒకరికి చేసింది తప్పు కాబట్టి మరొకరికి చేయాలని మేము అనడం కాదు. ఇక్కడ ఈ వివక్ష కదా, ఇది కూడా వివక్ష కదా. అంటే ఒక రకంగా లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో మేము చూసినాము ఏంటంటే కొన్ని కమ్యూనిటీస్ పట్ల వివక్ష వస్తుంది, ఓటింగ్ రోజు ఓటింగ్ ప్యాటర్న్లో వస్తుంది. ముస్లిమ్స్ యాంటీ గవర్నమెంట్కి ఓటేస్తారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు.
ముస్లిమ్స్ కాలనీలో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ కాలనీలో డబ్బులు ఇవ్వరు. కానీ ఈ పేదవాళ్ళు గుడిసెలేసుకున్నటువంటి సిపిఐ సిపిఎంలో ఆక్రమించుకున్నటువంటి భూముల్లో గుడులు గుడిసెలేసుకున్నటువంటి దళితులు, ముస్లింలు, వెనుకబడినటువంటి కులాల వాళ్లకు కూడా ఓట్లు ఎట్లాగో మాకే వేస్తారు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇవ్వరు. ఎట్లాగో ఓడిపోతున్నాం కాబట్టి ఓడిపోయేటువంటి నాయకులు డబ్బులు ఇవ్వరు. అంటే ఈ డబ్బులు పంపకంలో కూడా వివక్ష విచక్షణ వస్తుంది, వచ్చింది ఆల్రెడీ. కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ఈ ఈ రాజకీయ నాయకులు తమ పార్టీకి తాము అధికులం అనిపించుకుని వారే ఆధిపత్యంలో ఉండి వాళ్ళకి ఏ చట్టాలు వర్తిస్తావు, ఏ చట్టాలు ఉండవు, మేమే మా ఇష్టం ఉన్నట్టు వ్యవహరించుకుంటాం, దొంగచాటుగా డబ్బులు పంచుకుంటాం అంటే వాస్తవంగా పంచుకోండి. ఎలక్షన్ కమిషన్ చేయాల్సినటువంటి విధులే అది నిర్వర్తిస్తలేదు. కాబట్టి ఇలాంటి సంఘటనలు, ఇటువంటి విషయాలు వస్తున్నాయి. కాకుంటే మేము చెప్పేటువంటి విషయాలకు మీరే విజువల్స్ చూడండి, ఆ విజువల్స్ కనబడుతున్నవి. కానీ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఇలాంటి నిరసన కార్యక్రమము దళితులు చేయడము సమంజసంగా ఉండదు. మళ్ళా దళితుల యొక్క రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ లో జరగడం అసలే ఉండ ఉండకూడ ఉండకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటున్నాం. అదే విషయం మీకు షేర్ చేశాము. Thank you very much.
లేక మేము ఓటేయం, అస్సలే వేయం మేము. ఎవ్వరు వచ్చినా పర్వాలేదు, మేము ఓటుకు రానే రాము, ఈ వాడకు వాడే రాము. ఒక్కరు పోవద్దు, ఓటుకు ఒక్కరు పోవద్దు,
వారి ఇళ్ళలో పెట్టుకోమని
ఒక్కరు పోవద్దు.
ఊకున్నా నిలబడ్డ నాయకుడు ఇయ్యంగా వీళ్ళు అయ్యింట్లకెళ్ళి ఇస్తాను మాకు.
వాళ్ళు కష్టం చేసి ఇస్తారా?
మాకు పంచి
బంగారు చంటయ్యా, మా వాడకు అసలే మా వాడను ఫెయిల్ చేసేటోళ్ళు లేరు.
ఏం చేసేవాళ్ళు లేరు, మమ్మల్ని ఒక్క మంచి లేరు.
ఇళ్ళకెళ్ళి ఇస్తలేరు కదా.
వాడు అటు అటు పోయిన సంవత్సరం ఏమో కుప్పాల లక్ష్మీనారాయణ కొడుకు పోయిన సంవత్సరం ఒక్క రూపాయి ఇయ్యలే.
వాడి తినుడేంది? మా పేరు చెప్పుకొని వాడి తినుడేంది? వాడు బాగుపడుడేంది? మేము గుడిసెలు తినుడేంది? ఒక్క రూపాయి కూడా మాకు ముడతలేదు.
మొన్న పోయినప్పుడు పోయిన ఎలక్షన్లు అప్పుడేమో పుప్పాల శివ ఒక్క రూపాయి ఇయ్యలే.
బంగారు చంటి, బంగారు చంటాట. మరి బంగారు ఎవరో చంటి ఎవరో మాకు తెలియదు.
సంచాత వీళ్ళు తెచ్చుకున్న వాళ్ళు మాకు మంచిగా ఇంత
తెచ్చుకున్న నిరుడు వర్షాలు కొడతాంటే కూలిపోయింది. ఆ వర్షాలు కొడతాంటే కూలిపోయింది. రాత్రి వర్షం వస్తే గోడల్లో పండుకున్నా నేను,
ఎందుకో ఒకసారి అందరికి ఇచ్చినప్పుడు అయ్యో వాళ్ళకి ఇచ్చిరి మాకు ఇయ్యపోయిరి
పండుకున్నా నేను.
అన్న ఆలోచన ఉంటుందా ఉండదా?
పంచిండ్రు పైసలు. రాత్రి కాంచి మేము మూడు జతల బట్టలు ఇడిచినాం వర్షంలో తడుచుకుంటా. ఒక్క రూపాయి ఇయ్యలే మాకు.
ఇంకేం మాట్లాడతారు?
ఆ ఇచ్చేటోళ్ళకే ఇస్తాను, వాళ్ళ వాడుకు వాళ్ళే పంచుతాను, ఎవరి వాడుకు వాళ్ళే పంచుతాను. మరి మాకు అయితే ఇస్తలేరు అయ్యా. మా ఇండ్లు చూడండి, మా వాడలు చూడండి, మా మోర్లు చూడండి. ఆ మేము కూలిపోయి కూలి చేసుకొని బతుకుతున్నాం మేము.
మేము ముసలోళ్ళం అయితే మా ముసలోళ్ళకు కూడా రూపాయి ఇస్తలేరు. అయితే
ఒక్క రూపాయి బిల్ల మాకు ఇంతవరకు ముట్టలే.
ఇట్లనే ఉంటుంది అయ్యా.
మేము మేము ఊళ్ళో లేమా? మేము వేస్తలేమా ఓటు?
వేయద్దు, ఓట్లు వేయద్దు.
అయ్యా మేము.
ఓటు చేసేస్తే ఒక చిత్తం అవుతుంది. ఎవరు ఎవరు వచ్చి చేసిన వాళ్ళు లేదు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చేసిన వాళ్ళు ఏం లేదు, బీజేపీ వాళ్ళు వచ్చి చేసిన వాళ్ళు లేదు, టీఆర్ఎస్ వచ్చి చేసిన వాళ్ళు ఎవరు
ఎవరు తెచ్చుకొని వాళ్ళు ఇళ్ళనే పెట్టుకుంటాను,
ఎవరి కడుపు నిండితే వాళ్ళ దగ్గరే బాస్తారు,
వాళ్ళు ఎక్కిన ఆయన ఎత్తారు ఓటు అని ఇళ్ళల్లో పెట్టుకుంటాను.
ఎవరి కడుపు నిండితే వాళ్ళ దగ్గరే బాస్తారు.
వాడు ఎవడో తెచ్చుకొని తింటాడు, మరి మా మమ్మల్ని ఎట్లా అంటావు నువ్వు?
తెచ్చుకుంటాడు తింటాడు వాడు. మరి వాళ్ళైనా వాళ్ళైనా మరి ఈ లీడర్లను నమ్మకుండా చేయాలి.
లీడర్ లీడర్లు ఎవడు? వాడు సుల్లిగాడు, వాడు సుల్లిగాడు అని వాడు లీడర్ అయ్యి ఇక్కడ అదే తెచ్చుకొని తింటాడు.
ఆ ఎవరిస్తలేడు పైసలు? తెచ్చుకుంటాండ్లు తెచ్చుకుంటాండ్లు తింటాండ్లు.
కనీసం ఒక పని చేసిన లంజ కొడుకు లేడు. ఏ పనులు చేసి అది పాత బిల్డింగ్ బిల్డింగ్ చేసిండు, గోడలు కట్టి అన్ని చేసి ఏం చేస్తాను?
కుప్పాల శివయ్య అయితే మా ఇంట్లో మా కోడలు అయితే హైదరాబాద్ నుంచి వచ్చింది ఓటు వేయడానికి.
ఎవరు వేసేస్తాను?
కాంగ్రెస్ వాళ్ళు రెండు వేలు రెండు వేలు ఇస్తే ఒక్క రూపాయి ఇచ్చిపోలే మాకు.
ప్రతి సంవత్సరం ఓటు
నేను ఎస్సీ వాడకున్నందుకు పాపం మాదని ఆ శాత కాకుండా కాలు రెక్కలు లేకుండా శాత కాకుండా ఉన్నాము మేము.
మా మా ఏరియా అంటేనే అంత అంత అసహ్యం పాపడ్డది ప్రతి ఒక్క నాయకుడికి.
ఆ?
అన్యాలం దిగబడతాను, తెచ్చుకుంటాను, తింటాను, తెచ్చుకుంటాను, తింటాను.
ఆ, తెచ్చుకుంటాను తింటాను, మాకైతే ఇస్తలేరయ్యా.
శాత కాకుండా ఉన్నాం, కాలు రెక్కలు లేకుండా. మాకు ఇయ్యరు.
మేము ఎప్పటికీ పార్టీలు పట్టుకొని తిరుగున్న మాకు లేదట.
మా ఆయనను చూస్తేనైతే ఘోరంగా బంగారం అమ్మి వికలాంగుల బండి చేయించుకున్నాం మేము.
ఆ, ఇగో ఈ వాడు కాదు ఇంకో వాడు మీది, వాళ్ళు వచ్చి పంచుతారు మీకు పైసలు ఆ, అని ముఖాలు చూసుకుంటా పంచిపోతాను.
బండి లోన్ పెడితే కూడా అందరికి బండ్లు వచ్చినాయి, మాకు బండి రాలే. రాకుంటేనే లోన్ లేదు, ముగ్గురు కొడుకులు ఇద్దరు కొడుకులు పోయిండ్రు.
ఈ ఓటు బాలాజీ.
మమ్మల్ని
వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళే తింటారు. ఎవరు కూడా మాకు ఒక రూపాయి ఇయ్యరు. ఇటు తెలుసా? ఇటు రాని కూడా రారు వాళ్ళు. ఇటు సైడ్ రారు, ఇటు సైడ్ ఇయ్యరు, మాకు ఇయ్యనే ఇయ్యరు.
లీడర్లను బహిష్కరి కాదు, లీడర్లను బహిష్కరించాలి, లీడర్లను.
రావాలా బయటికి? లీడర్లు ఎవరు అసలు? లీడర్లు అంటారు ఎవరు అసలు? మే- మేము ఉంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు లేదు ఎక్కడి నుంచి వచ్చారు ఇది అంతా.
ఆ, మేము లేని వాళ్ళు వేసుకుంటే వచ్చిండ్రు లీడర్లు వేసుకుంటే వచ్చిండ్రయ్యా.
మేము లేనిది ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? మా మా ఒక ఓటు కోసం వస్తారు. ఓటు అయిపోగానే కదా మా మొక్కలు చూడ, మా ఇంటి మొక్కలు కూడా రారు. ఇట్లా మాకు ఇట్లా నల్లలు రావను కనీసం మమ్మల్ని చూడరు. కరెంట్ లేకున్నా కూడా రారు వాళ్ళు అసలు. ఎందుకు ఎందుకు వేయాలి ఓటు? దేనికి వేయాలి వాళ్ళకు? వెయ్యం మేము. ఎందుకు వేయాలి? మాకు ఏం చేసిండ్రు వేయాలి? ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని వేయాలి.
ఏ జరుగుడు.
ఏం చేసుడు ముచ్చట కాదు.
అయ్యా, ఒకసారి నది పోయినాం. పోతాంటే బంగారు చంటి అందరికి వాళ్ళ వాడకు పంచింది. నేను ఈ చిప్పులు పట్టుకొని పోయినయ్యా. పోతే ఇది నీది కాదు, ఇటు ఏది బాలాజీ పూలు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇస్తారు డబ్బులు అని చెప్తాను. రెండు జతల బట్టలు ఇచ్చిన వర్షంలో తడిసి అయినా మాకు ఇయ్యలే అయ్యా. ఆ మరి మేము ఓట్లు వేస్తలేమా? వాళ్ళు ఎత్తిన గెలుస్తాలా? మేము వేయకుంటే మేము వేయకుంటే మేము మేము వేయమయ్యా ఓటు అసలే వేయము. మాకు అప్పుడు అట్లనే అయింది, ఇప్పుడు అట్లనే అయింది.
ఎప్పుడైనా
ఆ అప్పుడు మనిషికి రెండు వేలు ఆగు ఆగు చిన్నమ్మ, ఎవరు మాట్లాడుకుని. అప్పుడు మనిషికి రెండు వేలు వంచింది అయ్యా, మాకు ఒక్క రూపాయి ఉంటది. అయినా మేము నీతి చేసినాం ఓటు గెలవాలి అని. కానీ మాకు ఈసారి కూడా మమ్మల్ని చూసుకుంటా వాడ వాడకు పంచుతాను, ఎవరి వాడకు వాళ్ళే, మాకు రూపాయి ముట్టలే. మేము వెయ్యం.
ఇంటి ముందరికే పోతారయ్యా.
ఆ, ఎవరి వాడకు వాళ్ళే పంచుకుంటాను, మా వాడకైతే ఎవరు పంచలే. మేము ఓటే వేయం.
పైస పైస.